ఓకే.
ఇది పైకి ఉండాలి, కింది నుంచి ఫిట్ చేయొద్దు, పై నుంచి ఫిట్ చేయాలి.
ఓకే.
పైన అయితేనే తిప్పడానికి వీలు ఉంటుంది.
వీలుంటుంది.
ముడిపడ్డ దానికి మళ్ళీ తిరిగి తాడు దీనమ్మటే పోవాలి. ఒకటి గుర్తుపెట్టుకో.
ఇది గుర్తున్నదిగా.
కింది నుంచి వెళ్ళిపోవాలి.
ఇట్లా పోయినాక మళ్ళీ దీని ఎమ్మటి ఇటు మళ్ళా ఇట్లా తిరిగి మళ్ళీ ఎటు పోవాలి?
వెళ్ళి మనం ఈ మూడు తీసుకోవాలి.
మీ కొలకడేది ఆటోకు ఉండాలా బయటికి? Okay okay okay. అంటే ఒక్కొక్క దాన్ని తీయాలి ఇంకా. దీంట్లో ఏం లేదు మళ్ళీ.
మూడింటి నుంచి
మూడు ఇంచులు తీయాలి. మూడు.
ఇప్పుడు చూపెడతాడు, ఆగరాదు. అటు అద్దు, ఇటే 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 ఉండదు. అటు తిరగొద్దనే నాకు.
మంచి మోకాన్ని పెట్టకపోయినా.
అతుకుల బొంత అది, అతుకుల బొంత అది.
ఇది ఇచ్చింది కదా.
సేమ్ ఆ సైడ్ లెక్కనే.
అయితే దీనికి బెల్ట్ ఉంటుంది. ఇది అనేది ఈ పట్టీలు అనేది ముందుకు కానీ రావాలి.
ఈ రెండు పట్టీలా ఇదా?
ఈ పట్టీలు అనేది ముందుకు ఉండాలి.
ఓకే, రెండు పట్టీలు.
ఈ కాళ్ళకు వస్తాయి, ఈ రెండు కాళ్ళకు వస్తాయి.
రెండు కాళ్ళకు.
అయితే ఇది ఇట్లా పెట్టినా ముందే ఉంటుంది, ఇట్లా పెట్టినా ముందే ఉంటుంది. అట్లా కాదు, ఈ బెల్ట్ అనేది ఈ అనేది ముందు కాని రావాలి.
ఓకే.
ఇట్లా పట్టుకొని
తొడు, నువ్వు తొడిగి చూపెట్టు.
కాళ్ళు నుంచి
ఆగా, ఆగా.
ఆగరా నువ్వు.
పెట్టినరా, తర్వాత దొరుకుతుంది.
అది కట్టుకుందా?
అందరికి దొరికిచ్చి అందరితో ఎక్కించినాకనే పోతాం.
పోతారా?
ఆయన
ఫస్ట్ ఇది వేసినాక నడుము టైట్ చేసుకోవాలి.
లూజ్ టైట్.
ఫస్ట్ నడుము.
బెల్ట్ లెక్కనే.
ఇప్పుడు మనకు ఇంత మనకు హైట్ అయినంత ఎంత టైట్ కావాలనేది చూసుకోవాలి.
ఇక బెల్ట్ లెక్కనే అది సేమ్.
ముస్తాబు బొంత కట్టుకున్నట్టే గట్టిగా.
దీని మీద ముస్తాబ్ బొంత వస్తుంది.
దాని మీద వేసుకోవాలి ఇంకా ముస్తాబు.
తర్వాత మన ముస్తాదు కట్టుకోవాలి.
ఓకే. సత్తులు జరుగు జరుగు.
ఇది అయిపోయినాక ఈ కాళ్ళు టైట్ చేసుకోవాలి.
అంటే గార్డు పెట్టుకొని చెప్పలే కదా సైడు.
గాడు ముస్తాదు కడుతున్నప్పుడు గాడు పెట్టుకుంటాం. అది ఫస్ట్ చెప్పినా కదా.
ఓకే ఓకే.
టైర్లు మనం ముస్తాదు
ఓకే ఓకే.
మన లోపల కట్టుకుంటున్నాం.
కానీ గాడి పెడితే మీకు కంఫర్ట్ ఉంటుందా ఇక్కడ నీకు?
మంచిగా కంఫర్ట్ ఉంటుందా?
సడన్గా జారినప్పుడు ఏమైందంటే ఇంతకుముందు కింద పడుతుంది. ఇప్పుడు అది అక్కడ ఉచ్చు పట్టుకొని ఆగుద్ది కదా.
అవును.
సడన్ పోయి గుద్దుకుంటాం,
అదే
అవును.
గుద్దుకున్నా కాళ్ళ సహా బీజాల తలుగుతుంది.
అవును.
సేఫ్టీ కోసం.
తలగకుండా ఆ గార్డ్ అనేది కొద్దిగా రక్షణ.
అవును, సెక్యూరిటీ కోసం. అవునవును.
దానికి తలకనీయదు.
ఇది అయింది కదా. ఇది అయినప్పుడు ఇది ఏం చేయాలి?
మూడు
మనం వేసిన ముడి ఉన్నది కదా, ముడి తెచ్చి 8 వచ్చిందిగా,
888. 8 వచ్చింది.
ఇదే కొద్దిగా దగ్గరికి వేసుకుంది ఆ తాడు ఎగస్తుంటుంది.
సోమేష్ Sagar Goud
ఇంకా దగ్గర వెళ్ళి
ఈ సేఫ్టీ మోకులు వచ్చినాయి చూద్దాం. సేఫ్టీ మోకులు వచ్చినాయి గౌడ సంఘం అంటే అవి చూద్దాం.
ఇది ఇల్లు నుంచి తీసి
సేమ్ ఇక ఆ ముడి అక్కడ వస్తుంది.
సేఫ్టీ మోకులు ఈ కాళ్ళ మీద జారిపోకుండా.
ఇప్పుడు మీరు వేసిన ముడే అది. దాని
ఇది కొత్త ఏం కాదు, నేను చెప్పు 88 వేసిరుగా, సేమ్ అదే 88 ఇప్పుడు వేసేది.
ఏడున్నావు? అవునా?
అదే ముడి అక్కడ పడుతుంటారు.
ఇదే ముడే మనం లూజ్ అయితే లూజు, టైట్ అయితే టైట్. మన తాడు లెంత్ని బట్టి
మరి చేస్తుంటుంది.
88 వచ్చింది.
వచ్చింది కదా, 8 వచ్చింది.
వచ్చింది. 8 వచ్చింది.
ఇది ఇంతే ఉండాలి, 2 ఇంచుల మందమే ఉండాలి ఇది ఇక్కడికి ముడికి.
ఓకే,
ఆ ముడి ఎక్కువైంది అనుకో వెయిట్ అంతా అది వన్ సైడ్ అవుతుంది, జారిపోతుంటుంది అన్నట్టు.
ఇటు అటు జారుతూ ఉంటుంది.
ఒక ఇంచు ఇంచున్నర
ఇది ఎక్కువైంది ఏం చేయాలంటే ఇక్కడ బెల్ట్ వచ్చింది, దీనికి ఇది కాళ్ళలో పడకుండా లూజ్గా కట్టుకోవాలి.
బాగా టైట్ ఉంచొద్దు. దాని నామకే వస్తుంది.
ఇప్పుడు దీని మీద గుంజినప్పుడు దీని మీద వెయిట్ పడకుండా, దీని మీద పడకుండా దీని మీద పడేటట్టు ఉండాలి. ఇది గుంజితే దీని మీద పడదు అనుకో, మనం వన్ సైడ్ తిరుగుతాం మనిషి.
వన్ సైడ్ పడిపోతుంది, వన్ సైడ్ పడిపోతుంది.
దీని మీద పడడం అంటే మధ్య ఊకున్నట్టు ఉంటుంది. ఒకవేళ దీని మీద వన్ సైడ్ తిరిగినా ఇది ఆగేది కాదు, బరువు ఎక్కువ ఆపది, ఇది తెగిపోతుంది. ఇది తెగది, నీకు ఎంత బరువు వచ్చినా ఇది తెగది. అయితే మనం తాడుకెత్తనప్పుడు ఇది కొలికిడి, ఇదే కొలికిడి అంటే ఇది క్లాంప్ అంటారు దీన్ని.
క్లాంప్ అంటారు, లాక్ అంటారు,
ఇక మన భాషలో ఏది ఆడుకుంటే అదే
ఓ ఏరియాలో ఓ ఏరియాని బట్టి అంటారు అన్నట్టు.
లాక్ అనుకోరాదు.
లాకు. అయితే దీన్ని ఇటు చేసి తాడుకి మనం తాడుకు మోకేసినాం, తాడు ఎక్కుతున్నప్పుడు ఇట్లా పెట్టాలి. ఇది చూసినావా, దీన్ని టైట్ లావును బట్టి
ఆ తాడుని బట్టి ఆ లావుని బట్టి.
తాడు సైజుని బట్టి,
బాగా కింద లావు ఉన్నది అనుకో, ఒక 2 అడుగులు వేసినాక వేసుకునే లేదు.
కొంచెం పైకి ఎక్కాలి.
సైజుని బట్టి వేసుకోవాలి కదా.
ఇది అయింది కదా,
3 వేసిరా.
ఈ క్లాంప్ కూడా ఫుల్ టైట్ చేయొద్దు, ఒక
కొద్దిగా రౌండ్, ఒక రౌండ్ గిర్రుగా టైట్ చేస్తే ఏమైందంటే మడ్డు కళ్ళు దూసు అది ఉంటుంది కదా, చేతులు జారుతుంటాయి, గట్టిగా అయింది రాదు.
ఉంటుంది కదా, అది ఒక థ్రెడ్స్ మనం ఉంచాలి.
కొద్దిగా లూజు మనం ఉంచుకోవాలి కొద్దిగా.
చూడాలి ముందు వచ్చుకున్న తర్వాత
ఈ లూజు ఉంచినాక ఇక నువ్వు ఎక్కడికి ఎక్కినా ఏం కాదు.
ఈ మోపుతోటి ఇది లేచిపోవాలి.
ఈ మోపుతోనే తాడుకు రప్పు కాకుండా, ఈ తాడు తాడుకు రప్పు కావద్దు. తాడుకు రప్పు అయితే ఇదంతా కొట్టుకుపోయి ఒక 4 సంవత్సరాలు ఉండేది 6 నెలల్లో పోతుంది. అట్లా అది మనం చూసుకొని తాడు ఎక్కుకుంటూ పోవాలి,
ఇక అది ఇది సేమ్ పైకి పోవాలి. ఇక
రెండు పైకి పోవాలి. పైకి పోయినాక ఒకవేళ మనం పొరపాటున జారిందనుకో, ఉన్నదనుకో, సడన్గా మన కాలు జారుద్ది, ఇక పోయి పడుతుంది.
తాడు చెట్టుకు ఉరి పడుతుంది.
ఇది అటు బిర్ర అవుతుంది.
ఈ తాడు ఉన్నది కదా,
అదే అది ఆ ఉచ్చు బిర్ర అవుతుంది ఇక.
తాడుకు ఉరి పడుతుంది.
ఈ ఉచ్చు బిర్ర అవుతుంది.
తాడుకు ఉరి పడుతుంది.
ఉచ్చు బిర్ర అయినప్పుడు మనం కింద పడతాం. కింద పడ్డప్పుడు కాళ్ళ బూజు ఊసిపోద్ది.
ఈ మోక
ఊసిపోద్ది.
బూజు ఊసిపోయినప్పుడు దానికి ఒక బెల్ట్ పెడతాం కదా మనం, ఇది భుజికి పెడతాం. ఇది భుజికి ముడేసి ఇది కాలుకు పెట్టుకుంటాం.
స్టిక్కర్.
కింద పడకుండా.
ఆ భుజి కింద పడకుండా మన కాలుకుంటుంది. ఈ లోపు మనం చదువుకొని ఎక్కుతాం అనుకుంటేనో ఎక్కొచ్చు, దిగొచ్చు.
ఎక్కువ. ఓకే.
భయం అయ్యి మనం ఎక్కలేక పిరుకుకొని కనుక్కుంటే ఈ రోజుల్లో అందరికీ మామూలుగా సెల్ ఫోన్ ఉంటుంది జేబులో.
బయట నుంచి పోయేటోళ్ళు పక్క చేనులు ఉండేటోళ్ళు
ఇక మా అన్నకో తమ్మునికో చిన్న ఆయనకో ఇంకో దగ్గర ఉండే తమ్మునికో ఫోన్ చేసి పలానా కాడ నేను తాడు మించలు జారిన రా, పైన ఉన్న కొద్దిగా రా రా అంటే వాళ్ళు వచ్చి నిన్ను సేవ్ చేస్తారు.
ఇదో పలానా ఈరగాడు సీను సేవ్ చేసుకున్నాడు. అట్లా
అప్పటిదాకా నువ్వు కింద పడే పరిస్థితి ఉండదు. ఇక నువ్వు గాలి రాని దుమ్ము రాని ఆన బండి, గాలి రాని ఆన రాని దుమ్ము బండి ఆనొచ్చినా జారుద్ది అనేది ఉండదు.
ప్రాణభయం అయితే ఉండదు.
ఇక నువ్వు ఉచ్చు గోరెంకల కుచ్చేస్తా చూసినావు, నువ్వు పోయిన దాకా గిల్ల గిల్ల కొట్టుకుంటుంది కానీ కింద పడేది.
పడదల జోరుగా ఎక్కువచ్చు.
ఈ లబ్బర్ గ్రిప్ దాన్ని పట్టుకొని ఉంటుంది అన్నట్టు.
ఇది తాడు గుంజుకొని ఉంటుంది. నీకు అందరికి మూడు వచ్చినట్టేనా?
మూడు వచ్చినట్టేనా?
తాడుకాడికి పోదామా?
పోదామా తాడుకాడికి?
డౌట్ ఉంటే నేర్చుకోండి మరి.
అందరికి మూడు వచ్చినట్టు ఉంటే తాడుకాడికి పోదాం. తాడెక్కేసి చూసుకుందాం.
ఎవరైనా తాడు ముడేసిన ఎక్కువ అయిపోద్ది. నువ్వు వేసావా?
బెల్ట్ అయింది అన్ని
అన్నీ చెప్పిన.
బెల్ట్ తొడుక్కుంటారు. తొడుక్కున్నాక ఎప్పుడు ఉంటాయి టైట్ ఏం చేయాలి? ఫస్ట్ తొడలకు ఉంటుంది, నడుము ఉంటుంది. ఫస్ట్ టైట్ చేసేది ఏంటిది చెప్పు.
నడు
మనం చెప్పుడు కదా అక్కడ అడుగుతాను డౌట్.
నేను అడిగితే నాకు డౌట్ వచ్చింది, ఏం చేయాలి?
నడుము టైట్ చేయాలి.
మళ్ళీ ఇడతనప్పుడు ఏది ఫస్ట్ లూజ్ చేసుకోవాలి?
కాలు కాళ్ళు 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 చేయాలి. ఎక్కుతానప్పుడు కాళ్ళు లూజ్ చేయాలి.
వాళ్ళు ఎక్కటోళ్ళు ఇప్పుడు అన్నా మీరు చెప్పారు కదా, నేను ఒకసారి అడుగుతానికి నా కోసం మీరు చెప్పి మీరే ఇంటర్వ్యూ చేయించుకోరు.
కాళ్ళు లూజ్ చేసినాక నడుము లూజ్ చేసుకోవాలి. వాళ్ళకి అవగాహన వచ్చినప్పుడు నీకు వాళ్ళు గుర్తుంచుకోలేదు.
అయితే ఇలాంటి ఫస్ట్ తొడిగినప్పుడు నడుము టైట్ చేసుకోవాలి, బెత్తడి పడతట్టు ఉండాలి, ఓకే కదా. ఇడతానప్పుడు ఫస్ట్ తొడలు కూడా బిక్కినాక నడుము కూడా బిక్కినాక మళ్ళీ అది కూడా బిక్కితే ఇది తీసుకొని ఇటు కిందకి రావాలి. ఇది అవగాహన ఒక్కొక్కటి ఒక రకంగా, ఓకేనా? అదేనా? అది మీరు చెప్పాలని అడుగుతాను, మనోళ్ళు చెప్పిన కాకుండా ఇట్లా చెప్పి ఆయన చెప్పి.
వేసావు గుజు వేసినావా? గుజు కట్టినావుగా?
మరి ఈ కట్టిదేనమ్మో ఇప్పుడు.
గుజు కట్టిరే సార్?
కట్టినా కట్టినా చూడు,
ఓకే ఓకే.
నేర్పుతారు, అందరిని ఎక్కిస్తారు, అందరిని ఎక్కిస్తారు మీకు.
ఉన్నది కదా, లాగు పెట్టుకోవాలి.
అందరితో ఆ పని చేయిస్తారు.
దీన్ని పిడి చేయాలి.
ఓకే. లైట్గా లైట్గా మొత్తం టైట్ కాకుండా.
కొంచెం ఒక స్క్రూ ఫేస్ మాత్రం వదిలేయాలి, ఒక థ్రెడ్ వదిలేయాలి.
ఇది మొత్తం కాకుండా ఇంత మందం వస్తే చాలు.
ఓకే.
జరు.
నెక్స్ట్ ఎక్కేటోళ్ళు చూడరు ముగ్గురు.
జరు, జరుగు.
అదే మనగాతాడే. మొదలాడే.
పొద్దాడే.
ఓకే.
ఇది ఈ తాడు మనకు ఎంత కావాలో అనేది అంత టైట్ చేసుకోవాలి.
గట్టిగా చెప్పు, అందరు
ఇది బాగా ఒకవేళ లూజ్ ఎక్కువ ఉన్నది అనుకో, కింద జారినప్పుడు మళ్ళీ ఎక్కుదామంటే మనకు అందది.
అందదు, ఓకే.
అంటే మనకు ఎంత మందం ఉండాలని
అంటే మన
మోకంతే ఉంచుకోవాలి.
వీడియో మొత్తం
వీడియో కాదు, ఫోటోలే ఇక. వీడియో ఫోటోలే ఇక.
వీడియో
తీసుకున్నా, తీసుకున్నా.
తీసుకోండి.
కొడుకు ఏం చేస్తాడు?
చాలా మంది ఉన్నారు సార్.
పొడుగు అట్లా పొడుగు కావద్దు.
ఈ ఎంతమంది అన్ని ఫోటోలు మీ కాడికి వస్తాయి. మీ ఫ్యామిలీ
మా సార్ పంపాలి.
పంపిన మాట్లాడినా ఇవన్నీ పెట్టుకున్నాను. గ్రూప్లో గ్రూప్లో.
ముస్తాయి ఇవాళ. ముస్తాయి వరాదు.
ఇప్పుడు
ముస్తాడి దాని పైన కట్టుకోవాలి.